కడపలో ఈ నెల 27, 28, 29 తేదీల్లో జరగనున్న తెలుగుదేశం పార్టీ ప్రతిష్టాత్మక కార్యక్రమం మహానాడు కోసం ఏర్పాట్లు శరవేగంగా సాగుతున్నాయి. రాయలసీమ రాజకీయ రణరంగంలో ఈ సమావేశం టీడీపీ బలాన్ని చాటడమే కాకుండా రాష్ట్ర రాజకీయాల్లో కూడా కీలకమైన సందేశాన్ని అందించనుంది. సుమారు 30,000 మంది ప్రతినిధులు, కార్యకర్తలు, అనుబంధ సంస్థల సభ్యులు హాజరయ్యే ఈ కార్యక్రమం కోసం ఏర్పాట్లు అత్యంత పగడ్బందీగా సాగుతున్నాయి. సీఎం చంద్రబాబు నేతృత్వంలో రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, ఇతర నాయకులు, సమన్వయ కమిటీలు ఈ భారీ ఈవెంట్ను విజయవంతం చేసేందుకు నిరంతరం కృషి చేస్తున్నారు. కడప సమీపంలోని సీకేదిన్నె మండలం పబ్బాపురంలో జరిగే మహానాడు కోసం భారీ వేదిక దాదాపు పూర్తయింది. ఈ వేదిక జర్మన్ హ్యాంగర్ టెక్నాలజీతో నిర్మించారు. ఆధునిక డిజైన్తో పాటు సేఫ్టీ దీని ప్రధాన ఆకర్షణ. ఈ హ్యాంగర్ కింద కొన్ని వేల మంది కూర్చునేందుకు వీలుంది. ఎండ, వాన తదితర వాతావరణ పరిస్థితుల నుంచి కూడా ఇది రక్షణ కల్పిస్తుంది. అలాగే భారీ ఎల్ఈడి స్క్రీన్లు ఏర్పాటు చేస్తున్నారు. ప్రసంగాలు, వీడియో ప్రజెంటేషన్లు, సాంస్కృతిక కార్యక్రమాలను ప్రతి ఒక్కరికి స్పష్టంగా కనిపించేలా వీటిని తీర్చిదిద్దుతున్నారు. వేదిక చుట్టూ పూలు, పసుపు రంగు బ్యానర్లు, ఎన్టీ రామారావు శత జయంతి సందర్భంగా ఆయన చిత్రాలతో కూడిన ఫ్లెక్సీలు ఏర్పాటు చేస్తున్నారు. సమావేశ ప్రాంగణంలో బయో టాయిలెట్లు, స్వచ్ఛమైన తాగునీటి సౌకర్యం, విశాలమైన భోజన ఏర్పాట్లు కూడా చేస్తున్నారు. మొదటి 2 రోజులు సుమారు 30,000 ప్రతినిధులకు అవసరమైన భోజన సదుపాయాల కోసం స్థానిక క్యాటరింగ్ సంస్థలతో ఒప్పందం చేసుకున్నారు. స్థానిక రుచులతో పాటు రాయలసీమ స్పెషల్స్ కూడిన ఆహారం అందించేందుకు ప్రత్యేక దృష్టి సారించారు. కడప జిల్లా ఆతిథ్యాన్ని అందరికీ పరిచయం చేయాలని భావిస్తున్నారు. మహానాడు ఏర్పాట్లను సీఎం నారా చంద్రబాబు నాయుడు స్వయంగా పర్యవేక్షిస్తున్నారు. టీడీపీ కేంద్ర కార్యాలయంలో జరిగిన సమీక్షా సమావేశంలో ఆయన రాష్ట్ర టీడీపీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు, మంత్రులు, సమన్వయ కమిటీ సభ్యులతో కలిసి ఏర్పాట్లపై చర్చించారు. కడప జిల్లా పార్టీ అధ్యక్షులు రెడ్డెప్పగారి శ్రీనివాసులు రెడ్డి, సీఎం ప్రోగ్రాం కమిటీ కోఆర్డినేటర్లతో కలిసి వేదిక నిర్మాణం, సాంకేతిక సదుపాయాలు, భద్రతా ఏర్పాట్లపై సమీక్ష నిర్వహించారు. మహానాడు కోసం సమన్వయ కమిటీలను ఏర్పాటు చేశారు. స్థానిక ఎమ్మెల్యే రెడ్డెప్పగారి మాధవిరెడ్డి నేతృత్వంలోని కమిటీ సభా ప్రాంగణం, ఆతిథ్యం, కార్యకర్తల సౌకర్యాలపై దృష్టి సారించింది. ఈ కమిటీలు రోజువారీ సమావేశాలు నిర్వహిస్తూ ప్రతి అంశం పగడ్బందీగా అమలు కావడానికి కృషి చేస్తున్నాయి. చంద్రబాబు నాయుడు అనుభవం, వ్యూహాత్మక దృష్టి ఈ ఏర్పాట్లపై స్పష్టంగా కనిపిస్తోంది. ఆయన గతంలో నిర్వహించిన మహానాడుల అనుభవాన్ని ఇక్కడ కూడా అమలు చేస్తూ సాంకేతికత, సామాజిక మాధ్యమాలను సమర్థవంతంగా ఉపయోగించేలా ప్లాన్ చేశారు.
మహానాడుకు హాజరయ్యే వేలాది మంది ప్రతినిధులు, కార్యకర్తలు, అనుబంధ సంస్థల సభ్యుల రాకపోకలను అనుగుణంగా ప్రత్యేక ట్రాఫిక్ ప్లాన్ రూపొందించారు. కడప జిల్లా ట్రాఫిక్ పోలీసులు స్థానిక రవాణా విభాగంతో కలిసి పబ్బాపురం చేరుకునే రహదారుల్లో ట్రాఫిక్ జామ్లను నివారించేందుకు చర్యలు తీసుకుంటున్నారు. ప్రత్యేక బస్సు సర్వీసులు, పార్కింగ్ సౌకర్యాలు కూడా ఏర్పాటు చేయబడ్డాయి. చివరి రోజు 5 లక్షల మందితో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నారు. ఇందుకోసం ఎలాంటి ఆటంకాలు లేకుండా ప్రత్యేక ఏర్పాట్లు చేస్తున్నారు. భద్రతా ఏర్పాట్ల విషయంలో రాష్ట్ర పోలీసు శాఖతో సమన్వయం చేస్తూ సీసీటీవీ కెమెరాలు, డ్రోన్ నిఘా, ప్రత్యేక భద్రతా బృందాలు సిద్ధం చేశారు. వేదిక చుట్టూ బారికేడ్లు, మెటల్ డిటెక్టర్లు, ఫైర్ సేఫ్టీ సౌకర్యాలు ఏర్పాటు చేస్తున్నారు. అత్యవసర పరిస్థితుల్లో వైద్య సహాయం కోసం మొబైల్ మెడికల్ యూనిట్లు, అంబులెన్సులు సిద్ధంగా ఉంచుతున్నారు. కడప జిల్లా రాయలసీమ రాజకీయ చరిత్రలో ఒక ముఖ్యమైన స్థానాన్ని కలిగి ఉంది. మహానాడుకు హాజరయ్యే వారందరికీ కడప ఆతిథ్యాన్ని రుచి చూపించేందుకు నిర్వాహకులు ప్రయత్నిస్తున్నారు. స్థానిక నాయకులు, కార్యకర్తలు ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసేందుకు రాత్రింబవళ్లు కృషి చేస్తున్నారు. ఈ ఏర్పాట్లు కేవలం రాజకీయ సమావేశంగానే కాక సామాజిక, సాంస్కృతిక, ఆర్థిక కార్యకలాపాలకు ఒక వేదికగా మారనున్నాయి.